ఆదివాసీ గిరిజన ఉత్పత్తులకు మార్కెటింగ్ అవకాశాలు కల్పించడంతో ట్రైఫెడ్ చేస్తున్న కృషి అభినందనీయమని సెర్ఫ్ సీఈఓ దివ్య దేవరాజన్ అన్నారు. హైదరాబాద్లోని ఇందిరా మహిళా శక్తి బజార్లో సెర్ఫ్ సహకారంతో ట్రైఫెడ్ ఏర్పాటు చేసిన గిరిజన ఉత్పత్తుల ప్రదర్శన ఆది బజార్ను దివ్య దేవరాజన్ ప్రారంభించారు. జన్ జాతీయ గౌరవ్ దివస్ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆది బజార్ను సందర్శించి గిరిజనుల ఉత్పత్తులను కొనాలని సూచించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన గిరిజనులు ఇరవై ఐదు స్టాళ్లు ఏర్పాటు చేసి తాము తయారు చేసిన ఉత్పత్తులను ప్రదర్శించారు. ఈ ప్రదర్శన ఈ నెల పదహారు వరకు కొనసాగనుంది.
ట్రైఫెడ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఆది బజార్కి ప్రారంభం కార్యక్రమంకి వచ్చి ఉన్నాను. మన ఇందిరా మహిళా శక్తి బజార్ అన్నది మహిళలు స్వయం సహాయక సంఘాని కోసం ఏర్పాటు చేసిన బజారు. దీంట్లో ట్రైఫెడ్ ఆధ్వర్యంలో జరుగుతున్న ట్రైబల్స్కి సపోర్ట్ చేసిన ఆది బజార్ ఈ ఒక మార్కెట్ ప్లేస్ని మేమిద్దరం కలిసి ఇది చేస్తున్నాము. ట్రైఫెడ్ చాలామంది ట్రైబల్స్కి వాళ్ళకి various government of India schemes ద్వారా వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. దాంట్లో ప్రొడక్షన్ ఒక భాగం ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి మార్కెటింగ్ ఆపర్చునిటీస్ అనేది ఉండాలి. సో వాళ్ళు ఎక్కడ విక్రయం చేసుకుంటున్నారో అది కూడా ఇంపార్టెంట్ కాబట్టి ట్రైఫెడ్ ఈ ట్రైబల్స్కి ఫ్రీగా ఇస్తున్నారు ఈ ఆపర్చునిటీని. ఈ షాప్స్ కూడా ఆది బజార్లో భాగంగా ఇరవై ఐదు ట్రైబల్స్కి వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నది చాలా మంచి విషయం.